ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఏం రేట్ అన్నా ఇవి? 1,10,000 అడిగిరు ఎవరెవరా? ఎంత అడుగుతుండ్రు? 90,000 అడిగితే ఇస్తలేవు. మరి ఎంతకు ఇస్తావు? 90 మీద అయితే ఇస్తావు. ఏ ఊరు నీది? దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు ఆయన? మీ మామనా? నెంబర్ ఉందా మళ్ళా? యూట్యూబ్లో పెడతాం అంతే, ఏం లేదు. 8008026342. ఏమేమన్నా వీడియో తీస్తున్నారా అని పక్కకు పోయినావు మీ అల్లుని కిడిచిపెట్టి? మీ మామను పట్టుకొచ్చినావా? బాగుతా పని బాగా మంచిగా అవుతా? ఏం పేరు నీ పేరు? వెంకటప్ప. సేల్ కాకుండా ఈయన కాంటాక్ట్ చేసి మాట్లాడు.